జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఓ మనిషి జీవితాన్ని Tarabalam నిర్ణయిస్తుంది. Tarabalam పేరులోనే మనకు అర్థం ఉంది. మనం పుట్టిన నక్షత్రానికి బలాన్ని చేకూర్చే అంశాలేంటి? మన దైనందిక జీవితంలో ఇరవై ఏడు నక్షత్రాలు మన జన్మతారపై ఎలాంటి ప్రభావం చూపుతాయి అన్నది తప్పక తెలుసుకోవాలి. కొన్ని నక్షత్రాలు మనకు బలాన్ని చేకూరిస్తే మరికొన్ని ఇబ్బందులు కలిగిస్తాయి. క్లుప్తంగా చెప్పాలంటే అనుకూలం ప్రతికూలాన్ని బట్టి Tarabalam ఉంటుంది. మనం ఒక పనిని మొదలుపెట్టినప్పుడు SampatTara ఏమిటి, VipatTara ఏమిటి అని చూసుకుంటారు. ఆ రోజు ఉండే నక్షత్రాన్ని బట్టి దీన్ని చూసుకుంటాం. ఈ రోజు ఉన్న నక్షత్రం సంపత్ లేదా విపత్తారగా లేకుంటే మిగతా కొన్ని తారలు కూడా ఉంటాయి. వాటిని కూడా పోల్చి చూసుకున్నాకే పనులు ప్రారంభిస్తాం. SampatTara అనేది ధనానికి, ఐశ్వర్యానికి సంకేతం. ఆర్థికంగా లాభాలు, వ్యాపారంలో విజయాలు సాధ్యమవుతాయి. నూతన పనులు చేపట్టేందుకు అనుకూలంగా ఉంటుంది. దైవానుగ్రహం కలుగుతుంది. జన్మ నక్షత్రానికి రెండవ తారనే SampatTara. VipatTara గురించి చెప్పుకుంటే దీన్ని అపాయతార అని కూడా పిలుస్తారు. ప్రమాదాలకు, ఇబ్బందులకు సూచన. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ ఉండటం, ఆర్థికంగా నష్టాలు, అపజయాలు, జాగ్రత్తగా ఉండాల్సి రావడం జరుగుతుంది. జన్మ నక్షత్రానికి మూడవ తారే VipatTara. ఇరవై ఏడు నక్షత్రాల Tarabalam ఎలా ఉంటుందో మరో వీడియోలో తెలుసుకుందాం.